ఏంటి ఇవన్నీ?
బెనిస పని సార్.
బెనిషా.
అవును సార్.
ఏమేమి నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
3 ఎకరాలు సార్. 3 ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటిన సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటినా.
3 ఎకరాలు ఉంది.
ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక 6-7 టన్నులు పండుతాయి. జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది 80 రూపాయలు సార్ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేటు. బోర్డు రేటు ఇక్కడ ఎంత రాస్తే అంత
ఇప్పుడు నువ్వు ఎంత డిసైడ్ చేస్తున్నావు?
80 రూపాయలు సార్.
80 రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అట్లే 80.
కేజీ 80 రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు,
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు, కొంచెం ఏమైనా నాటుకున్నాను.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి.
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్స్ కూడా పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
పెట్టినాను. ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేను
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంది.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
మనకు కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు కదా.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా
బాగుపడుతున్నారు.
మనం పెట్టిన దానికి కూడా మన దానికి పెట్టిన బయట పోతే వేరే రేట్ ఇస్తారు, ఇక్కడ ఉంటే మనం వాళ్ళకి మేలు, మనకి
నీకు మొత్తానికి ఎంత వస్తుంది సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక 1,20,000 అట్లా వస్తుంది సార్. అంటే దీనికి ఒక 70-80 వేలు వస్తుంది, సపోర్ట్కి కొంచెం వస్తుంది, జామ పండ్లు
1,20,000 వస్తుంది. మొత్తం కలిసి 3 పంటలు కలిపి 1,20,000.
కలిపి ఒక 1,20,000 అట్లా వస్తుంది సార్.
ఓకే, నీకు చదువులు అవన్నీ ఉంటాయి కదా.
దానివల్ల పిల్లలు
ఓకే అమ్మా, thank you అమ్మా.
కలుపుకొని దీంట్లో ఇట్లా 3 సార్లు వేయాలి సార్.
ఇట్లా 3 సార్లు వేసి సన్నగా చేసి దాంట్లోకి వేస్తాం సార్.
సన్నగా చేసి దాంట్లో వేసి 15 రోజులు సార్
ఎరువు చేసి 15 రోజులు మురగబెట్టి రైతులకి ఎరువు ఇవ్వాలి సార్.
రైతులకి.
నిదానంగా నిదానంగా వేయాలి.
వేసి దోశ పోసి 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 పోసి.
పోయి
ఇదేంది అది?
ఇది అది మా రైతు బజార్ లేదు సార్. ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్. ఇది
అది సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొట్టు సార్. ఇది
చెక్క పొడి
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి.
కాంపోస్ట్ కావడానికి. అటు 3 సార్లు వేస్తారా?
3 సార్లు వేసి దాంట్లో
ఇట్లా 3 సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కడనట్టు చూసుకున్నాను సార్. ఇది 3 సార్లు వేసినాక సన్నగా అవుతుంది సార్ ఇది. ఆ తర్వాత మమ్ము దాంట్లోకి వేసేయాలి. ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నాను అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి ఎండ వేసేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
రివర్స్ చేసి మళ్ళీ అవన్నీ ఏరేసి మళ్ళీ చేయాలా? అంటే ఏది హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్, చెత్త సపరేట్.
మరి కవర్లు ఏం లేనట్టు సపరేట్ చేసేయాలి సార్.
ఎవరు లేని సెపరేట్ చేస్తారు.
మున్సిపాలిటీ
ఇంకా
అది ఎక్కడ చేస్తున్నారా సెపరేషను?
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
మొత్తం మేము మాది రైతు బజార్లే, రైతు బజార్ లేదే సార్ అంతా.
అది
ఇవి కూరగాయలు అన్ని పండించినవి రైతులు చేస్తారు కదా సార్. ఇవన్నీ తెచ్చినవి ఈడ మేము తీసుకొచ్చి ఈడ వేస్తాం సార్.
6,000 ఇచ్చారు సార్ జీతం.
ఎంత 6,000 ఇస్తారు?
6,000 సార్.
ఉత్త 6,000 సార్ జీతము.
6 మంది ఉన్నాం సార్.
మీరు 6 మందికి ఒక్కొక్కరికి 6,000 వస్తుంది.
6 మంది ఒక్కొక్కరికి 6,000 సార్.
ఒక్కొక్కరికి 6,000.
ఎన్ని గంటలు పని చేస్తారు?
అది పొద్దున 5 గంటలకు వస్తాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడనే వేస్తాం
ఈడ జరిపాము జరుగు.
బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ చేస్తారా?
సార్. ఇక్కడనే సార్.
ఇప్పుడు పొద్దున 5 గంటలకు వచ్చి అన్ని క్లీన్ చేసుకొని మరి ఇచ్చేస్తాం సార్. మరి 5 గంటలకు వస్తాం సార్. పొద్దున మరి 4 గంటలకి వచ్చి అట్లా చేసి ఉదయం మరి పెడతాము.
దినానికి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
2 గంటలు రెండు సార్లు కొడతాం సార్.
పొద్దున 2 గంటలు, మాట్లాడు 2 గంటలకు వస్తాం సార్. 4 గంటలు 5 గంటలు చేస్తాము సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం కుప్ప చేసి వెళ్ళిపోతాం సార్. వచ్చి పొద్దున మళ్ళీ ఎత్తుకుంటాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా లేకుంటే లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
ఇది కాదు లోపల సార్ క్లీనింగ్ చేస్తాం సార్.
చెప్తా, అందులో వేస్తారు.
రైతులకు ఇస్తాం
ఇదిగా ఇడగా ఇడేసి ఇట్లా దీంట్లోకి వేస్తాం సార్. ఇది 15 రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి 15 రోజులు,
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిరిషం ఏమన్నా అన్నట్ట 15 రోజులు.
అప్పుడు అక్కడి నుంచి 15 రోజులు,
అక్కడ నుండి 15 రోజులు అయిన తర్వాత ఇక్కడ తీసి ఇది
ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్. ఇంకా ఎరువు తీసి
ఇక్కడికే ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్ ఇక్కడే.
ఒక రోజు ఫుల్ అయిపోతుంది ఇది.
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్గా ఇదిగా ఇట్లా తయారవుతుంది చూడు సార్. ఇది ఈ మాదిరిగా తయారవుతుంది సార్.
ఈ మాది తయారవుతుంది. ఈ పౌడర్ కూడా వేస్తారు దాంట్లో.
ఈ పౌడర్ మనము 10 కేజీలు వేస్ట్ వేసుకుంటే 10 కేజీలకి 10 చెంచాలు వేయాలి సార్. అది 10 చెంచాలు.
10 చెంచాలు వేయాలి.
10 కేజీలకి 10 వరి పొట్టు వేయాలి, అది చెక్క పొట్టు వేయాలి సార్. దాంట్లోకి వేసి మిక్సింగ్ చేసి కలిపి నీట్గా దాంట్లో కట్ చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేయాలి సార్. ఇంకా
గుడ్. మీరందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చింది నెట్ జీరో వేస్ట్. అంటే నెట్ జీరో అంటే చాలా మంది అనుకుంటారు ఈ చెత్త అంటే చెత్త అని. దీనికి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి బుద్ధుడు, ఆయన శిష్యుడు ప్రతిరోజు చాలా బిజీగా ఉండేవాడు, శిష్యులకంతా కూడా తత్వబోధ చేస్తూ. ఒకరోజు గురువు గారు అందరిని పిలిపించి మాట్లాడితే ఒక శిష్యుడు దగ్గరకు వచ్చి, గురువు గారు మీరు ప్రపంచంలో అందరి గురించి ఆలోచిస్తున్నారు, మీ సొంత శిష్యుల గురించి మీరు ఆలోచించడం లేదు, కాబట్టి ఇది నేను ఒక విషయం కోరాలనుకుంటానని చెప్తాడు. అప్పుడు బుద్ధుడు అంటాడు, నువ్వేం భయపడద్దు, నిర్మోహమాటంగా మాట్లాడు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పమంటాడు. అప్పుడు శిష్యుడు అంటాడు, ప్రభు నా బట్టలు పూర్తిగా చినిగిపోయినాయి, ప్రతి ఒక్కరూ నా వస్త్రాలు చూసి నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు, కాబట్టి ఒక బట్టలు ఒక జత ఇవ్వండి, కొత్త బట్టలు కట్టుకుంటానని చెప్పి అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు ఆలోచించి ఇది పెద్ద సమస్య ఏం కాదు, ఈయనకి కొత్త వస్త్రాలు ఇమ్మని ఆదేశాలు ఇస్తాడు. శిష్యుడు చాలా ఆనందపడిపోతాడు. ఆ నుంచి గదిలో నుంచి వెళ్లిపోతారు. కొద్ది రోజుల తర్వాత బుద్ధుడికి మళ్లీ ఒక ఆలోచన వస్తుంది, వీడికి నేను బట్టలిచ్చా, ఒకసారి కనుక్కోవాలి, ఆ బట్టలు ఏ విధంగా వాడుతున్నాడో కనుక్కోవాలని మళ్ళా పిలుస్తాడు. కొద్ది రోజుల తర్వాత పిలిస్తే, నేను కొత్త బట్టలు ఇచ్చాను కదా, నువ్వు ఆనందంగా ఉన్నావా, ఏంటి కట్టుకుంటున్నావా, దీనివల్ల నీలో మార్పు ఏంటని అడుగుతాడు. దానివల్ల శిష్యుడు చాలా ధన్యవాదాలు గురువు గారు, కొత్త వస్త్రం వచ్చి చాలా సౌకర్యంగా ఉంది, ఇక నాకు ఎలాంటి కోరికలు కూడా లేవు, చాలా ఆనందంగా ఉన్నానని చెప్పి అంటాడు. అప్పుడు బుద్ధుడు అంటాడు, నీ కొత్త బట్టలు ఇచ్చాను, అవి వాడుతున్నావు, అసలు నీ పాత బట్టలు ఏం చేశావని అడుగుతాడు బుద్ధుడు. అప్పుడు శిష్యుడు కూడా చాలా తెలివైన వాడు. శిష్యుడు అంటాడు, గురువు గారు నా పడక బొంతలో పూర్తిగా చెడిపోయి అది సరిగా లేదు, అందువల్ల నా బట్టలు దాన్ని కుట్టుకొని నేను బెడ్ వాడుకుంటున్నాను అని శిష్యుడు చెప్తాడు. అప్పుడు మళ్ళీ బుద్ధుడికి ఒక ఆలోచన వస్తుంది, నీ పాత పరుపులో ఉండే బట్ట ఏమైందని అడుగుతాడు. దానిపైన ఆ బొంతం తీసుకుని కిటికీకి కట్టనగా కట్టాను గురువు గారు అని చెప్తాడు. అప్పుడు గురువు గారు అడుగుతారు, నువ్వు దానికి కట్టనగా కట్టావు, మరి పాత తెర ఉంది కదా, దాన్ని ఏం చేసావంటాడు. ఆ తెరని వంటగదిలో వాడే గుడ్డ కింద వాడుతున్నాను తుడవడానికి అని చెప్తాడు శిష్యుడు. అప్పుడు ఆయన గురువు అడుగుతాడు మళ్ళీ బుద్ధుడు, అంతవరకు వంటగదిలో వాడినటువంటి ఆ గుడ్డ ఏం చేసావని అడుగుతాడు. అప్పుడు అంటాడు, దాన్ని గది తుడవడానికి వాడుతున్నాను గురువు గారు అంటాడు. అంతవరకు ఒక గుడ్డ వాడావు కదా, దాన్ని ఏం చేసావని అడుగుతాడు. ఆ గుడ్డ పూర్తిగా చెడిపోయింది గురువు గారు, దారాలు దారాలు అయిపోయింది. అది తీసుకొచ్చి మన కొవ్వు దీపాలు పెట్టినప్పుడు ఒత్తులు తయారు చేస్తాం, ఒత్తులు తయారు చేశాను, ఇక్కడ వెలిగే దీపం గురువు గారు నీ ముందర నేను వదిలిపెట్టినటువంటి బట్టని చెప్తాడు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అప్పుడు గురువు గారు బుద్ధుడు అంటాడు, అంటే ఈ ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు. సారాంశం మీరు గుర్తుపెట్టుకోండి.
జిల్లాలో ఉత్సాహంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఘనంగా నిర్వహించారు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మార్కాపురం పట్టణంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీలో పాల్గొని దోర్నాల బస్టాండ్ సెంటర్లో చలివేంద్రాన్ని ప్రారంభించారు. పలు పట్టణాలు, మండల కేంద్రాలతో పాటు గ్రామ గ్రామాన కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రముఖులకు, మహిళా సోదరీమణులకు, పత్రికా ప్రముఖులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు, అలాగే ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీరిద్దరి సంకల్పము ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. దేశంలో ఎక్కడైనా సరే పరిశుభ్రతను పాటించాలి, అలాగే పట్టణాలని గ్రామాలని శుభ్రంగా ఉంచాలి అని స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి, స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మోడీ గారు పిలుపునిస్తే, స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు పెద్ద ఆయన చంద్రబాబు గారు పిలుపునిచ్చారు. ఆయన పిలుపును, వారిచ్చిన పిలుపుని ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు గౌరవిస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సాధ్యమైనంత వరకు శుభ్రంగా ఉంచేదానికి సాయశక్తులా ప్రజలు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోపక్క మున్సిపల్ శాఖ కూడా ప్రయత్నం చేస్తూ పట్టణాలని, గ్రామీణ వాతావరణాలని అన్నింటినీ కూడా ఒక పరిశుభ్రమైనటువంటి పరిస్థితిలో తీసుకొచ్చేదానికి అందరూ కూడా విశేషంగా కృషి చేస్తా ఉన్నారు. అయితే దీనికి పూర్తి స్థాయిలో మనం సహకరించాల్సిన అవసరం ఉంది. పట్టణ ప్రజలుగా మనం పూర్తి స్థాయిలో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రని మనకు సహకరిస్తూ స్వర్ణాంధ్ర దిశగా ముందుకు పోదాం. మనం మన అందరికీ బాగుపడే రోజులు వచ్చాయి. మన ప్రభుత్వం బ్రహ్మాండంగా కష్టపడి పనిచేస్తా ఉంది. నిన్ననే మేము దగ్గర దగ్గర 22,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చే విధంగా రీన్యూ అని ఒక సోలార్ పవర్ కంపెనీని నిన్న ప్రారంభోత్సవానికి నేను కూడా వెళ్ళాను. అంటే అనునిత్యం ఏదో ఒక కంపెనీని తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని బాగుపరచాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, వీరి విశేష కృషి ఫలితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో తీసుకుపోతా ఉంది. ఇంకా 91 పెద్ద కంపెనీలు మన రాష్ట్రానికి రాబోతా ఉన్నాయని కూడా నిన్న మన లోకేష్ బాబు గారు అనౌన్స్ చేశారు. అంటే ఈ కంపెనీలన్నీ వస్తే మన రాష్ట్ర పరిస్థితి దిశ దశ మారిపోతుంది, మన అందరికీ మంచి రోజులు రాబోతా ఉన్నాయని ప్రతి ఒక్క మహిళా సోదరి మనకి ఈ విషయాన్ని గమనించవలసిందిగా మీరు వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేస్తూ, వాస్తవ పరిస్థితుల్ని ప్రజలకు అవగాహన వచ్చే విధంగా తెలియజేస్తూ మనం ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకునే విధంగా అందరం ముందుకు కదులుదామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ స్వచ్ఛాంధ్ర మనమందరం చదవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ కుడి చేయిని ముందు చాపి ఈ ప్రతిజ్ఞ చదవలసిందిగా కోరుతా ఉన్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ విడత బీట్ హాట్ పేరుతో ఎండల తీవ్రతను అధిగమించడంతో దృష్టి పలుచోట్ల మొక్కలు నాటి చలివేంద్రాలు ప్రారంభించిన మంత్రి స్వామి. జిల్లా వ్యాప్తంగా శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ఒక అంశంపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలను చేపడుతుంది. అందులో భాగంగా శనివారం ప్రస్తుతం వేసవి నేపథ్యంలో ఎండల తీవ్రత నుంచి రక్షణ పొందడంపై ప్రజలు అవగాహన కల్పించాలని నిర్ణయించింది. అందుకోసం బీట్ the heat పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించింది. పల్లె పట్టణం తేడా లేకుండా జిల్లా అంతటా ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం, జిల్లాకు చెందిన మంత్రి స్వామితో పాటు పలు ఎమ్మెల్యేలు, గ్రామస్థాయి వరకు ఉండే ప్రజాప్రతినిధులు, కలెక్టర్ నుండి గ్రామస్థాయి నుండి సిబ్బంది వరకు కార్యక్రమంలో పాల్గొన్నారు. వేలాది మంది ప్రజలు భాగస్వాములయ్యారు.
ఏడీ గారు మీరు యాక్షన్ ప్లాన్ రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్ విలేజెస్లో షెడ్యూల్ తీసుకోండి. ఆల్ విలేజెస్లో డ్రైన్లో సాయంత్రానికి ఎన్ని డ్రైన్స్ క్లీన్ చేశారు రిపోర్ట్ ఉందా మీ శానిటరీ డిపార్ట్మెంట్?
అవును, దానిలో ఎన్ని డ్రైన్స్ క్లీన్ చేశారు, ఎంత తీశారు, ఎన్ని ఉండాలి కదా. అసలు పర్పసే సర్వ్ చేయకుండా వదిలేసేసి ఇక్కడ బ్రేక్ the heat అని చెప్పేసి ఒకటి ఇవే పెడతారు రాక మీరు. ఇంకా నెక్స్ట్
మెడికల్
ఇక్కడ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఎక్కడ
అవును సార్, పక్కనే సార్.
ఇక మళ్ళీ ఇక్కడ ఎందుకు క్యాంప్ పట్టినప్పుడు? ఇక్కడ క్యాంప్ ఎందుకు అప్పుడు? ఎవరమ్మా నువ్వు రోజు కూర్చుంటావు ఇక్కడ నువ్వు? ఒక్కరోజు కాదు కదా ఈ క్యాంప్ అనేది దీనిలో పార్టే కదా. అవును సార్.
చంద్ర
ఏం పేరు నీ పేరు? బాయ్ దీరబాయ్ దేవాంశ. ఏం చదువుతున్నా? ఏ ఊర్లో?
పెదకాడగుంట.
హైదరాబాద్లో ఉంటున్నావా?
లేదు సార్, పెదకాడగుంట.
మీ ఊరు పెదకలకుంట తెలుసా? ఊరు ఎక్కడది? కల్లగుంట.
దగ్గర చెప్పు.
ఎటు నుంచి పోవాలి అది? ఇది కొండే దిగి పోవాలి.
అసాధ్యం.